ఇటువైపు ఒక శివలింగం, ఇటువైపు ఒక శివలింగం, ఎదురుగా కూడా ఒకటి ఉంది. అందుకే ఈ టెంపుల్ అయితే త్రిలింగ రాజరాజేశ్వర స్వామి టెంపుల్ అని అంటారు. ఇక్కడ ఈ గుడిలో ఉన్న పిల్లర్స్ చూడండి, ఇవైతే ఇసుక రాయితో చేసినాయట. ప్రతి వైపు నాలుగు నాలుగు, మొత్తం టోటల్గా 16 పిల్లర్స్ అయితే ఉంటాయి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్నది త్రిలింగ రాజరాజేశ్వర స్వామి దేవాలయం. లోపలికి వెళ్దాం, వెళ్ళిన తర్వాత చూపిస్తాం మీకు. ఇప్పుడు మనమైతే గుడి లోపలికి వెళ్తాను. గుడి లోపల చూడండి, గోవులన్నీ అయితే వచ్చినాయి. ఇప్పటి వరకు పూజారి అయితే వాటికి ఏదో పూజ చేసిండు. లోపలనైతే దేవుడికి పూజ జరుగుతుంది. ఈరోజు సోమవారం కదా, స్పెషల్గా ఏదైనా పూజలు ఉన్నాయేమో చూద్దాం మరి. గుడి లోపల మెయిన్ ఎంట్రన్స్ ముందు గణపతిని చూడండి, చాలా పెద్ద విగ్రహం గణపతి అయితే. మీరు కూడా గణపతిని అయితే దర్శించుకోండి. మేము గుడి లోపలికి వెళ్ళి దేవుడి దర్శనం చేసుకున్న తర్వాత గుడి లోపల, గుడి చుట్టుపక్కల ఏమేమి ఉన్నాయో మీకైతే చూపిస్తా.
ఇవన్నీ దేవుడికి అలంకరించే బొట్లు, కుంకుమలు.
ఇక్కడ ఇటువైపు కనిపిస్తున్న శివలింగం అయితే చాలా పురాతనమైంది కదా, కాకతీయుల కాలానికంటే కూడా ముందుదట.
ఇప్పుడు నేను నిల్చొనున్నది ఈ గుడి మండపం, మెయిన్ మండపం. ఇక్కడ నుంచెల్లే
ఇప్పుడిప్పుడే మెల్లగా జీర్ణం అవడం అయితే మొదలైంది ఈ లింగం.
మూడు శివలింగాలు అయితే దర్శించుకోవచ్చు.
ఇటువైపు ఒక శివలింగం, ఇటువైపు ఒక శివలింగం, ఎదురుగా కూడా ఒకటి ఉంది. అందుకే ఈ టెంపుల్ అయితే త్రిలింగ రాజరాజేశ్వర స్వామి టెంపుల్ అని అంటారు. ఇక్కడ ఈ గుడిలో ఉన్న పిల్లర్స్ చూడండి, ఇవైతే ఇసుక రాయితో చేసినాయట. ప్రతి వైపు నాలుగు నాలుగు, మొత్తం టోటల్గా 16 పిల్లర్స్ అయితే ఉంటాయి. గుడి లోపల నుంచి అయితే నేను ఇప్పుడే బయటకు వచ్చిన. ఈ గుడి ఆర్కిటెక్చర్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. గుడి గోపురం లోపల వైపు చూడండి, ఎంత మంచిగా కళాకృతులు, ఎంత మంచిగా చెక్కింలో ఈ శిలల పైన శిల్పాలు అయితే. ఈ దేవాలయం అయితే 12వ శతాబ్దం కాలం నాటిదని చెప్తారు. దీనినైతే కాకతీయుల కాలంలో జైనులు కట్టించిందని చెప్తారు. చూడండి, ఇది ఎంత పురాతన దేవాలయము. ఇక్కడ ఆర్కిటెక్చర్ అయితే ఈ శిల్పాలు అయితే చాలా సూపర్ మంచిగా ఉన్నాయి.
ఇక్కడ చూడండి, పాత పురాతన మంటపం అయితే ఉన్నది ఈ గుడి ప్రాంగణంలో. నిజంగా ఈ టెంపుల్ అయితే చాలా పురాతనమైనది. 12వ శతాబ్దం అంటే అసలు ఊహించుకోండి ఎన్ని సంవత్సరాల క్రితందో. ఇప్పుడు మీరు చూస్తున్నదైతే టెంపుల్ వెనక వైపు భాగం. ఈ టెంపుల్ నుంచి అయితే గోదావరి ఒక 1-1.5 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఒకప్పుడు కాలంలో అయితే మునులు ఋషులు ఈ గుడి నుంచి అయితే గోదావరికి వెళ్ళి స్నానం చేసి వచ్చి గుళ్ళే పూజలు చేసేటోళ్ళట. ఈ గుడి నుంచి అయితే గోదావరి నదికి అయితే అండర్ గ్రౌండ్ ఒకటి సొరంగం ఉన్నదని చెప్తారు. చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా అల్లు బండ. ఇప్పుడైతే లేదు కానీ ఒకప్పుడు ఉండేది. ఏదైనా అనుకొని మనం అల్లు పడితే ఆ బండ ఇట్లా లేచేది. ఈ ప్లేస్లో ఉండేది, కానీ ఇప్పుడైతే లేదు. గుడిలో అయితే అమ్మవారు అనేది స్పెషల్గా ఏం లేదు. ఎందుకంటే ఇక్కడ శివుడి ఏంటి లింగం కిందనే ఒక శ్రీచక్రం అయితే ఉంటుందట. ఆ శ్రీచక్రాన్ని అమ్మవారుగా చెప్తారు. ఇంకా శివుడి పానవట్టాన్ని అమ్మవారు అంటారు కదా, శివుడు అర్ధనారీశ్వరుడు కాబట్టి ఇక్కడ అమ్మవారికి అయితే స్పెషల్గా గుడి, అమ్మవారి విగ్రహం అనేది అయితే ఏం లేదు. ఇక్కడ మీరు చూస్తున్న ఈ ఓపెన్ హాల్ అని అయితే ఫంక్షన్లు, పెళ్ళిళ్ళు అవి ఇవి అయితే జరిపిస్తారట. ఇక్కడ కనిపిస్తున్న ఈ మూర్తి ఎవరంటే యమధర్మరాజు. యమధర్మరాజును కూడా మీరు దర్శనం చేసుకోండి. ఇక్కడ ఈ టెంపుల్ అయితే దర్శనం అయిపోయింది. ఎదురుగా ఇంకొకటి పాత పురాతన భీమేశ్వర ఆలయం ఉన్నది. ఇప్పుడైతే అక్కడికి వెళ్దాం, చూపిస్తా. ఇక్కడ ఈ నందిని చూడండి, మిగతా గుళ్ళల్లో ఉన్న నందిలాగా కాకుండా డిఫరెంట్గా ఉన్నది చూడండి. ఇక్కడ కనిపిస్తున్నది అదే భీమన్న గుడి, భీమేశ్వరాలయం అని చెప్పిన కదా. చూడండి ఎంత పురాతనమైందో. కాకపోతే మొత్తం శిథిలావస్థలోనే ఉన్నది ఈ టెంపుల్ అయితే. ఇక్కడనైతే భీమేశ్వరుని లింగం అయితే ఉన్నది. మా మౌలి గారు అయితే ముందే వెళ్ళి అయితే అభిషేకం చేస్తాడు చూడండి. చూడండి, ఇక్కడనైతే చుట్టూ ఒకప్పుడైతే గోపురం ఉండే. ఈ గోపురంలోనైతే ఈ శివుడి లింగం ఉండేది. కానీ కాలక్రమేణా ఈ గోపురం అయితే కూలిపోయి ఇట్లా ఓపెన్గా అయిపోయింది మొత్తం. ఇక్కడ పూర్తిగా శిథిలావస్థలో ఉన్న కాకతీయ కళా వైభవాన్ని చూడండి. నిజంగా ఈ టెంపుల్ని చూస్తానైతే బాధ అనిపిస్తుంది. దీన్ని కొంచెం పట్టించుకొని మంచిగా చేస్తే బాగుండేది అనిపిస్తుంది.
ఇక్కడ చూడండి, ఇదైతే ఏదో గుడే ఇది చూడండి. కిందికి చూడండి, ఇక్కడ లోపల ఏదైనా దేవుడైతే ఉండేనేమో ఒకప్పుడు. చూడండి చూడండి, ఇక్కడ కూడా ఒక చిన్న మందిరం అవుతుంది గుడి లోపలనే, గుడి లెక్క. అటువంటి ఇక్కడనైతే ఈ ప్లేస్లు అయితే చాలా ఉన్నాయి. అంటే ఒకప్పుడు ఈ టెంపుల్ అయితే ఎంత అద్భుతంగా ఉండేనో కదా. పైన పైకప్పు చూడండి, మొత్తం శిథిలావస్థకు వచ్చింది. ఇక్కడ నిల్చుంటే ఇది ఎప్పుడు కింద పడుతుందని భయం వేస్తుంది. కానీ కాకపోతే చాలా సంవత్సరాల నుంచి అయితే ఇది ఇట్లనే ఉందట. ఇక్కడ ఈ భీమన్న అంటే భీమశంకరుని గుడి నుండి వెళ్ళి త్రిలింగ రాజరాజేశ్వర స్వామి గుడి అయితే ఎదురుగానే ఉంటుంది. ఒకప్పుడు ఈ మధ్యలో రోడ్డు లేకుండా ఇక్కడ నుంచి అక్కడ వరకు మొత్తం టెంపులే ఉండేదట. కాలక్రమంలో ఆ టెంపుల్ అయితే కూలిపోయో లేకపోతే ఏదో అయిపోయి మధ్య నుంచి రోడ్డు తయారైందట. ఇప్పుడు అటొక గుడి ఇటొక గుడిలాగా డివైడ్ అయిపోయింది కదా. కానీ ఒకప్పుడు ఇట్లా ఉండేది కాదట, మొత్తం ఒకటే టెంపుల్ అట. మాకైతే ఈరోజు త్రిలింగ రాజరాజేశ్వర స్వామి దర్శనం అయితే చాలా చక్కగా జరిగింది. ఇక్కడ కూడా భక్తులు తక్కువ ఉన్నారు. ఇంక ఈరోజు సోమవారం కదా, స్పెషల్గా కూడా పూజలు అయినాయి. అయ్యగారు చెప్పిండు లోపల దేవుడిని వీడియో తీసుకోవచ్చు అని అన్నాడు, కానీ నాకెందుకో అంత గొప్ప శక్తిని వీడియోలా తీసి చూపించడం అయితే నాకు నచ్చలేదు. అందుకు నేను ఈ వీడియోలో అయితే మీకు చూపించలేదు. ఇప్పుడు టైం అయితే 11:30 అవుతుంది. ఎండ లేదు కాబట్టి అసలు టైం అనేది తెలియలేదు. మా దర్శనం అయితే చాలా చక్కగా అయిపోయింది. ఇప్పుడు ఇంటికైతే వెళ్తున్నాం. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా గొప్ప చరిత్ర ఉన్న ఈ దేవాలయానికి వీలైతే ఎవరైనా ఎప్పుడైనా ఒకసారైనా వచ్చి దేవుడి దర్శనం అయితే చేసుకోండి. చాలా పురాతనమైన శివాలయం, ఇంకా చాలా గొప్ప టెంపుల్ కూడా. ఇప్పుడైతే మేము ఇంటికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. రెండు గుళ్ళు దర్శనం చేసుకొని అయితే మేమైతే ఇప్పుడే ఇంటికి వచ్చినాం. టైం అయితే ఇప్పుడు లంచ్ టైం అయింది. ప్రొద్దునటి నుంచి ఏం తినలేదు కదా, ఆకలి అవుతుంది. ఇప్పుడైతే ముందు వంట అయితే ప్రిపేర్ చేయాలి. ఈరోజు అయితే నాకు చాలా హ్యాపీ, ఒకే రోజు శివకేశవుల దర్శనం అయింది. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా వీలైతే సుందిలలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామిని లేదంటే జనగామలో ఉన్న త్రిలింగ రాజరాజేశ్వర స్వామిని దర్శించుకోండి. చాలా పురాతనమైన టెంపుల్స్, ఇంకా చాలా ప్రశాంతంగా కూడా అనిపిస్తుంది ఆ టెంపుల్కి వెళ్తానైతే. ఇది ఫ్రెండ్స్ ఇవాళ నా ఈ వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్నే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చే వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. Bye bye.